Welcome to D24 news. కొత్త రోడ్లకు శంకుస్థాపనతో పల్లెల్లో పండుగ వాతావరణం. పలు CC రోడ్లకు శంకుస్థాపనలు ఘనంగా స్వాగతం పలికిన శ్రీరామపురం గ్రామ ప్రజలు, ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ. రాజనగర నియోజకవర్గ వ్యాప్తంగా పల్లె పండుగ వారోత్సవాల కార్యక్రమంలో భాగంగా మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం కింద నిర్మించనున్న గ్రామీణ రహదారులను రాజానగరం నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో శరవేగంగా అభివృద్ధి పథంలో నడిపిస్తున్న ప్రగతి ప్రదాత, ప్రజా నాయకుడు, ప్రియతమ శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ అనేక దశాబ్దాలుగా సరైన రోడ్డు సౌకర్యం లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న పలు గ్రామాల మధ్య ఉన్న రహదారులకు శాశ్వత విముక్తి కల్పిస్తూ రాజానగరం మండలం శ్రీరామపురం గ్రామంలో శ్రీరాంపురం నుండి భూపాలపట్నం వరకు 2 కోట్ల రూపాయలతో నిర్మితమయ్యే సిమెంట్ రోడ్డుకు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటు రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి, రాజమహేంద్రవరం జనసేన పార్టీ నగర అధ్యక్షులు ఏర్నాగుల శ్రీనివాస్ మరియు నాన్ సేన కోసం నా వంతు కమిటీ రాష్ట్ర కోఆర్డినేటర్ శ్రీమతి బత్తుల వెంకటలక్ష్మి, రాజనగరం ఎక్స్ మాజీ శాసనసభ్యులు పెందుర్తి వెంకటేష్, తనయుడు పెందుర్తి అభిరామ్, ఎంపీడీఓ, ఎంఆర్ఓ, పంచాయతీరాజ్ డిఈ, సంబంధిత అధికారులు, ఎన్డీఏ జిల్లా స్థాయి నాయకులు, మండల స్థాయి నాయకులు, గ్రామ స్థాయి నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు మరియు జన సైనికులు, వీర మహిళలు, ప్రజలు, అభిమానులు భారీగా పాల్గొన్నారు.
రాజానగరం నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి మీ కళ్ళ ముందు కనిపిస్తుంది. శాసనసభ్యులు శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు నియోజకవర్గాన్ని అభివృద్ధి ధ్యేయంగా ఆయన ముందుకు తీసుకెళ్తున్న మా అందరికీ చాలా సంతోషకరంగా ఉంది. ఎన్డీఏ ప్రభుత్వంలో రాజానగరం నియోజకవర్గాన్ని అగ్రస్థానంలో నిలబెడతారని మా శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారి మీద ప్రజలందరూ కూడా భారీ భరోసాతో భారీ మెజారిటీతో గెలిపించడం జరిగింది. ఆ మెజారిటీకి కన్నా ఇంకా ఎక్కువగా నియోజకవర్గ శాసనసభ్యులు అభివృద్ధి చేస్తున్నారు. అదేవిధంగా ముందు ముందు CC రోడ్లతో పాటు నియోజకవర్గాన్ని అగ్రస్థానంలో నిలబెడతారని మనస్ఫూర్తిగా ప్రజల తరపున ఎన్డీఏ తరపుకు మద్దతు పలికిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాజానగరం నియోజకవర్గంలో మొన్న పండక్కే చాలా వరకు రోడ్లు రిపేర్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు కొత్తగా దాదాపు 26 కోట్ల 60 లక్షల నిధితో 3 మండలాల్లో కూడా రాజానగరం, కోరుకొండ, సీతానగరం మండలాల్లో ముఖ్యమైనటువంటి 2 రోడ్లు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు వారు ఏదైతే ఐడెంటిఫై చేశారో ఆ రోడ్లు ఈవేళ శంకుస్థాపన చేయడం జరుగుతుంది. ఎప్పుడూ లేని విధంగా ఏవైతే రోడ్లు 3-4 గ్రామాలను కనెక్ట్ చేస్తూ, అంటే ఇప్పుడు మీరు రోడ్లు చూస్తే అన్ని పొంతల్లోలాగే ఉన్నాయి ఇప్పటికీ కూడా. సో ఎటువంటి రోడ్లను తీసుకుని అత్యాధునికంగా సిమెంట్ రోడ్లు వేసే విధంగా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు ఇక్కడ అంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తరఫున ఆయన చేపట్టారు.
రాజానగరం నియోజకవర్గ ప్రజలకి ముఖ్యంగా ఏ నియోజకవర్గం లేని విధంగా ఇక్కడ నిధులు తీసుకురావడానికి ఎమ్మెల్యే గారి కృషిని మేమంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఇంకా రానున్న రోజుల్లో మరిన్ని రోడ్లు వచ్చే విధంగా ఆయన కృషి చేస్తున్నారు. మేమంతా కూడా తప్పనిసరిగా రాజానగరం నియోజకవర్గంలో ఏ రోడ్డు కూడా వేయలేదు అనే మాట మాత్రం తీసుకురాను. తప్పనిసరిగా అన్ని రోడ్లు వేసి మీకు చూపిస్తాం. అంటే ఇది చేతల ప్రభుత్వం, పుట్టుట్టి మాటలు చెప్పే ప్రభుత్వం కాదని ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు కానీ మా నాయకత్వం అంతా కూడా మేము నిరూపిస్తున్నాం. Thank you.
ఇక రాజానగరం నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి అనేది అద్భుతమైన మెజారిటీ ఇచ్చారు. ఆ మెజారిటీ ఇచ్చేటప్పుడు చాలా మాటలు ఇచ్చాము. ఎలక్షన్ల ముందు స్థానికంగా ప్రతి గ్రామంలో వెళ్ళి మీటింగులు పెట్టినప్పుడు కానీ, ప్రచారంలో కానీ, ప్రజలను కలిసినప్పుడు కానీ, నేను కానీ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, ప్రస్తుత రుడా చైర్మన్ ఆనాడు ప్రతి ఒక్కరికి కూడా మీ సమస్యలన్నీ పరిష్కరిస్తామని చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా ఈ యొక్క సీఎం ప్రోగ్రామ్ కమిటీ కోఆర్డినేటర్ మాజీ ఎమ్మెల్యే అయిన పెందుర్తి వెంకటేష్ గారు కూడా ఆనాడు అందరికీ కూడా చాలామందికి వారు కూడా బ్యాక్డోర్లో ఉండి సపోర్ట్ చేయడం జరిగింది. అభిరామ్ గారు కూడా డైరెక్ట్గా సపోర్ట్ చేసి ప్రజలందరికీ కూడా మనం చేయాలి, ఖచ్చితంగా మంచి పనులు చేస్తామని చెప్పి ఆ రోజు మాట్లాడడం జరిగింది. అందరూ వచ్చిన వాళ్ళందరూ మాటలు చెప్పేసి వెళ్ళిపోయారు, పనులు ఎవరు పూర్తి చేయలేదని చెప్పి ఎన్నోసార్లు ప్రజలు పదే పదే చెప్తుంటే అసలు దీర్ఘకాలంగా భూమి పుట్టిన దగ్గర నుండి కూడా ఈ రోడ్లను ఎవరిని పట్టించుకున్న పరిస్థితి లేదు. కారణాలు ఏవైనప్పటికీ కూడా ఈరోజు మనం చూసినట్లయితే 6,60,00,000 రూపాయలతో ఇప్పుడు రాజానగరం మండలంలో రోడ్లు చూసాం. ఇప్పుడు నేను, శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు, పెందుర్తి అభిరామ్ గారు, అదేవిధంగా బీజేపీ పార్టీ నుంచి వారికి నియోజకవర్గ కన్వీనర్ వీరన్ చౌదరి గారికి వేరే పని ఉండడం వల్ల రాలేకపోయారు. వారి తరఫున కో కన్వీనర్ అడవాల గణపతిరావు గారు వచ్చారు. అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శులు, జనసేన పార్టీ నుంచి జిల్లా సమన్వయ కమిటీ అధ్యక్షుడు, అదేవిధంగా ఈ యొక్క ఎన్డీఏ కూటమి నాయకులు భారీ ఎత్తున వచ్చి వారందరి సమక్షంలో ఈ రోడ్డు శంకుస్థాపన చేస్తున్నాం. ఈరోజు 6,60,00,000 రూపాయలకి ఈ యొక్క రాజానగరం మండలంలో, అలాగే కోరుకొండ మండలంలో 5 కోట్ల రూపాయలకి అక్కడ కూడా మనం శంకుస్థాపనలు ఇప్పుడు చేస్తున్నాం, పెడుతున్నాము. సీతానగరం మండలంలోకి వచ్చేసరికి 16,50,00,000 రూపాయలు పెట్టి అక్కడ శంకుస్థాపన చేస్తున్నాం. అది కూడా భయంకరమైనటువంటి రోడ్డు. అది ఏటుకట్టు రోడ్డు అనేది చాలా సంవత్సరాల తరబడి అక్కడ ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎన్నిసార్లు రోడ్డు పోసినా కానీ అక్కడ రోడ్డు కొంచెం పాడైపోతుంది కాబట్టి బీటీ రోడ్డు వేస్తే సీసీ రోడ్డు కంప్లీట్గా ఈ యొక్క స్ట్రాంగ్గా వేసే విధంగా ఈ టెక్నికల్ సపోర్ట్ కూడా పూర్తిగా తీసుకుని ఒక స్ట్రాంగ్ రోడ్డు వేస్తున్నాము. సైడ్ కూడా జనాలు ఎవరు కూడా సైడ్ పక్కనంతా కూడా లోయలా ఉంటుంది, దాంట్లో పడిపోకుండా కూడా ఒక మంచి డివైడర్ కూడా ఏర్పాటు చేసి బ్రహ్మాండమైన రోడ్డు వేస్తున్నాం. అదేవిధంగా చూస్తే రఘుదేవపురం నుంచి 4 గ్రామాలు కలిసే రోడ్డు ఇంకో రోడ్డు ఉండిపోయింది. దాన్ని కూడా మనం ఇప్పుడు అది కూడా మట్టి రోడ్డుగానే ఉంది, దాన్ని కూడా భూమి పుట్టిన దగ్గర నుంచి ఎవరు వేయలేదు. అలాగే శ్రీరంగపట్నం నుంచి మునగాల రోడ్డు ఒకటి ఉంది, అది కూడా ఇప్పుడే చేస్తున్నాం. అలాగే కోటి నుంచి కోటికేశ్వరం రోడ్డు కూడా ఈరోజు శంకుస్థాపన చేస్తున్నాం. ఈ పనులన్నీ కూడా 2 నెలల వ్యవధిలో పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసే విధంగా కూడా మొత్తం అన్ని చర్యలు తీసుకుంటున్నాం. అలాగే గతంలో కూడా నేను శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు ఇద్దరు కలిసి 32 కోట్ల 60 లక్షల రూపాయలతో రోడ్లు శంకుస్థాపన చేసాం. అన్నీ పూర్తయిపోయినాయి. దాదాపు ఇప్పుడు చిన్న చిన్న ఏదన్నా ఉంటే వర్కులు, మైనర్ వర్కులు ఉంటే కంప్లీట్ చేస్తున్నారు. వారం రోజుల్లో ఆ 32.5 కోట్లు ఏదైతే 32.6 కోట్లు మనం శంకుస్థాపన చేసాం, అన్ని రోడ్లు కూడా ఓపెనింగ్కి రెడీగా ఉన్నాయి. అదేవిధంగా చూస్తే 9 కోట్ల రూపాయలు ఎట్టి ఆర్డబ్ల్యూఎస్లో ఇప్పుడు వరకు వాటర్ ట్యాంకులు కూడా కంప్లీట్ చేసాం. అవి కూడా వారం 10 రోజుల లోపల అన్నీ ఓపెనింగ్ చేసేస్తాము. ప్రజలకి ఈ యొక్క సమ్మర్ని ఏదైతే తాగునీటికి ఇబ్బందులు వస్తాయో అవన్నీ దృష్టిలో పెట్టుకుని ముందస్తుగా ట్యాంకులు ఏర్పాటు చేస్తాం, పైప్ లైన్లు ఏర్పాటు చేస్తాం. తాగునీటికి ఇబ్బంది రాకుండా ఉండే విధంగా 9 కోట్ల రూపాయలతో చేసాం. ఆ పనులన్నీ కూడా పూర్తయిపోయినాయి ఆల్మోస్ట్. ఇంక పెయింటింగ్లు అవి వేస్తున్నారు. అది అయిపోతే వారం రోజుల్లో అవి ప్రజలకు తాగునీరు అందుబాటులో తీసుకొచ్చేస్తాం. అది కాకుండా మరొక 3.5 కోట్ల రూపాయలు కూడా ఇప్పుడు శాంక్షన్ అయింది. బూరుగుపూడిలో 58 లక్షల రూపాయలతో వాటర్ ట్యాంక్ శాంక్షన్ అయింది. అలాగే కోటికేశ్వరం, ఇలా మొత్తం ఎక్కడెక్కడ ఉన్నాయో మొత్తం ఫైండ్ అవుట్ చేసాం. నిరంతరం ఈ యొక్క రాజానగరం నియోజకవర్గం అభివృద్ధి కోసం శ్రమిస్తున్నాం. ముఖ్యంగా చూస్తే రుడా నుంచి కూడా మరిన్ని నిధులు తీసుకొచ్చి పుష్కరాల నాటికి మంచి అభివృద్ధి చేయాలని చెప్పేసి రుడా చైర్మన్ అయినటువంటి శ్రీ మన బొడ్డు వెంకటరమణ చౌదరి గారు కూడా నిరంతరం పనిచేస్తున్నారు. ఏ ఏ రంగాల్లో ఎక్కడెక్కడి నుంచి ఏం ఫండ్స్ వస్తాయి అన్నీ కూడా మనం తీసుకొస్తున్నాం ఇక్కడి నుంచి. ముఖ్యంగా చూస్తే ఇప్పుడు ఆర్అండ్బి రోడ్లన్నీ కూడా ఏదైతే మధ్యలో ఆపేశారో ఈ ఆపేసిన రోడ్లన్నీ కూడా ఈ నెల 15 నుంచి 20 మధ్యలో అన్ని రోడ్లు కూడా పునఃప్రారంభించి రోడ్లన్నీ పోసే దిశగా కూడా చర్యలు తీసుకుంటున్నాం. ముఖ్యంగా చూసినట్లయితే ఇప్పుడు ఒక రాపాక నుండి ఇది కోటికేశ్వరం వెళ్ళే రోడ్లో ఒక 3.5 కిలోమీటర్లు భయంకరమైన పరిస్థితి ఉంది. దాంట్లో కూడా 2 కోట్ల 20 లక్షల రూపాయలు తక్షణంగా ఇమ్మీడియట్ అత్యవసరమైన పనులు తీసుకొచ్చాం. దాన్ని కూడా 4 రోజుల్లో టెండర్ ఫైనల్ చేసి అది కూడా పూర్తి చేసేస్తాం. ఇబ్బంది లేకుండా ఈ యొక్క సంవత్సరం పూర్తయిన నాటికి మెజారిటీ రోడ్లు కంప్లీట్ చేస్తాం. మరో సంవత్సరం నాటికి రాజానగరం నియోజకవర్గంలో సమస్యలు లేకుండా చేయాలనేదే మా యొక్క కూటమి ప్రభుత్వం గట్టి నిర్ణయంతో ముందుకెళ్తాం. నిరంతరం శ్రమిస్తున్నాం. ప్రజలకు ఏ ఇబ్బందులు రాకుండా ప్రజలు దీర్ఘకాలంగా వేధిస్తున్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తాం. తాగునీరు కానివ్వండి, సాగునీరు కానివ్వండి, ఇది ఒక రోడ్లు, డ్రైనేజీలు, వీధులు ఇట్లా అన్నీ పూర్తి స్థాయిలో పూర్తి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.